మీ సినిమాలకు సంబంధించి ప్రేక్షకుల అభిమానాన్ని అభిమానానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారా, అవార్డులకు ప్రయారిటీ ఇస్తారా?
ఆరు సినిమాలు పెట్టామండి. నేను అసలు ఇవ్వనండి. ఇప్పుడు నేను వైజాగ్ వెళ్ళాను, ఎయిర్పోర్ట్లోనే అడిగారండి చాలామంది. నా అదృష్టం అనుకుంటాను నేను, ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళు చాలామంది ఉండండి, బ్యాగులు కావాలంటే మీరు చూడండి, పృథ్వీ గారు మీకు ఎందుకు రాలేదు అవార్డు, నాకేం తెలుసమ్మా. ఎన్ని అన్ని మూడేళ్ళకి అవార్డులు అన్నారు, మూడేళ్ళకి సరిపడే సినిమాలు పెట్టాము, అన్నీ బెస్ట్ క్యారెక్టర్లు. బాబు బంగారం, కృష్ణగాడి వీర ప్రేమ కథ బెస్ట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ అవార్డు వస్తుంది అనుకున్నాను నేను. దాంట్లో నేను మురళీ శర్మ మీరు చూసారు, కొడుతుంటాను నేను, ఒక టార్చర్ చేస్తే ఒక ఎస్ఐ, అదొక డిఫరెంట్ షేడ్ ఉన్న క్యారెక్టర్ అండి. దానికి లేదు, దీనికి లేదు. పూలరంగడు చేసాం, భీమవరం బుల్లోడు, లౌక్యం,
తర్వాత ఏమైనా తెలుస్తుందా రీజన్స్ ఏమైనా తెలుసా?
ఏం లేదండి, ఏముండదు. అంటే నేను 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 బీహార్ వాడు అనుకున్నారేమో అందరూ, వాళ్ళు అన్నారు అదే పృథ్వీరాజ్ అంటే బీహార్ కా ఆద్మీ హై, యహాకా నహీ, బీహార్ సే ఆయా ఇస్కే నంది అవార్డు నంది అవార్డు
మీ చెవును పడతా ఉంటాయి కదా. ఎందుకు ఎందుకు బీహార్ బీహార్ వాళ్ళు బెంగాల్ వాళ్ళకి కూడా అవార్డ్స్ ఇస్తున్నారు కదా ఇప్పుడు, మ్యాక్సిమం క్యారెక్టర్ ఆర్టిస్టులుగా వాళ్ళే వెళ్తున్నారు తెలుగులో.
అంటే నన్ను కొత్తగా వచ్చిన బీహార్ వాడు వీడు ఎలా ఉంటాడో తెలియదు అని చెప్పి ఇచ్చుంటారు, అంతే అంతే. నేను నా నా అవార్డుల మీద నేను ఎప్పుడు డిపెండ్ అవ్వనండి.
క్యారెక్టర్ ఆర్టిస్ట్ అని నైస్.
నాకు ప్రేక్షకుల ఇచ్చే రివార్డులు అంటే వాళ్ళ అభిమానం, వాళ్ళు కనపడితే మాట్లాడే పద్ధతి చూసి వాళ్ళు ఈ డైలాగ్ బాగుందండి, దాంట్లో అమ్మదానమ్మ బత్తాయి అన్నారండి, దీంట్లో ఇంకోటి అన్నారండి, దీంట్లో జకాస్ అన్నారండి, అలా అంటే నాకు చాలా ఆనందంగా బా ఫీల్ అవుతానండి. సో వాళ్ళ ఆశీర్వాదం కావాలి కానీ ఈ కొనుక్కునే నందులు ఇవన్నీ ఆ షోకేసులో పెట్టినా కూడా మనం పొద్దున్న లేచి బయటికి వెళ్తుంటే ఆ సినిమాలో తిరిగినట్టు అలా తిరుగుతాం మనం. ఇంకా ఇది నీ టాలెంట్ వల్ల వచ్చింది కదరా, రికమెండేషన్ వల్ల వచ్చింది, ఎదవ చూసుకుపో బయటికి అని. ఇది నేను అంటాం కాదు, కోట గారు చాలా సందర్భాలు అన్నారు.
సో ఇప్పుడు అందరూ షెల్ఫ్లో పెట్టుకున్న వాళ్ళంతా ఇలా ఫీల్ అవ్వాలా?
అంటే జెన్యూన్ ఉన్న దాని గురించి నేను మాట్లాడలే. ఇప్పుడు అదే సినిమా చిరంజీవి గారు యాక్ట్ చేశారు శివుడిగా, మంజునాథ.
మంజునాథ్
ఆ చూడండి, శివుడు ప్రత్యక్షంగానే నందులన్నీ అలా తిరుగుతాయి. అలాగా ఈ నందిలో క్వాలిటీ లేదు, నిజాయితీ లేదంటే టక్మని అలా తిరుగుతుంటుంది ప్రతిరోజు. వాడికి తెలుసు ఆ నంది మన ఇంకా తిరుగుతుందంటే.
ఈవెన్ ఆర్జీవి అప్పలరాజులో కూడా ఈ నంది అవార్డు గురించి ఒక సీన్ ఉంది కదా, గుర్రం అవార్డ్స్ అని చెప్పి.
అంతే అండి. ఏ చూద్దామండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే నన్ను ఏ హిందీ వాడు బీహార్ వాడు అనుకుంది, తెలంగాణ గవర్నమెంట్ చూద్దామండి, ఏమన్నా వాళ్ళైనా ఇస్తారో లేకపోతే లేదో చూద్దాం. అది ఇంకా జరగలే, సో వస్తుందని ఆశ.
రైట్, పాలిటిక్స్ విషయానికి వస్తే ఈ మధ్యకాలంలో పోసాని కృష్ణమురళి గారు మీరు వైఎస్ జగన్ని ఒక రేంజ్లో పొగుడుతున్నారు, వైసీపీ నుంచి మీకు టికెట్ కూడా ఇస్తారన్న టాక్ వినిపిస్తుంది
పొగట్టం ఏంటండి నాకు అర్థమవుతుంది. పొగట్టం ఏంటంటే పొగడతలు అలా ఆయనకి ఇష్టం, నాకు పొగడతలు ఆయనకి ఇష్టం ఉండదండి.
అన్న టాక్.
మా ఒపీనియన్ చెప్పాం మేము, చదువుకున్నాం. ఆయన ఆయన డబల్ ఎంఏ, మామూలుడు కాదు పోసాని గారు. పోసాని గారు కొంచెం గట్టిగా మాట్లాడతాడు, నేను చురకలు అంటిస్తూ మాట్లాడతాను, అంతే తేడా. అన్నదమ్ములు, మా అన్నయ్య లేకపోతే నేను నా తమ్ముడు పోసాని, నేను చెప్తాను నేను గర్వంగా, నా నా తమ్ముడు పోసాని, నేను పోసానికి అన్నయ్య అయినందుకు చాలా గర్వపడుతున్నా. ఉన్నది ఉన్నట్టు మాట్లాడకపోతే ఏమో రోజు వెళ్ళి మనం డబ్బులు తీసుకునేసి జేబులో పెట్టుకుని ఇది నీకు అవసరమా అంటే అవసరమయ్యా, ఇదే ఇదేనా జీవితం? లేకపోతే ఇప్పుడు దీన్ని నమ్ముకునే మనం ఇండస్ట్రీకి రాలేదుగా. ఇప్పుడు వీళ్ళెవరో అవకాశం ఇస్తారని మనం ఇండస్ట్రీకి రాలేదుగా. ఎవడు పడతాడు, నీకెందుకు నాకెందుకు? అది కాదు.
చాలా సందర్భాల్లో సినిమా ఇండస్ట్రీ వ్యక్తులు కూడా ఒక ఇష్యూ బర్నింగ్ టాపిక్ జరుగుతున్నప్పుడు రియాక్షన్స్ చెప్పమంటే ఆన్ the spot బాగా చెప్పేస్తూ ఉంటారు. తర్వాత ఇళ్ళకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు నేను చెప్పిన రియాక్షన్ వల్ల నాకేమైనా దెబ్బ తగులుతుందా అని ఎందుకంటే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు.
ఏం దెబ్బ? ఏమిటా తెలియగలుగుతుంది ఏం దెబ్బ?
అదే నేను చెప్తున్నాను, దాన్ని ఎట్లా.
మా మనోబలే ఏంటి ఇప్పుడు? It is a cycling అండి, ఒక సైకిల్. మనం ఎన్టీ రామారావు గారిని సీఎంగా చూసాం, అంతకుముందు కాంగ్రెస్లో బ్రహ్మాండమైన సీఎంను చూసాం, అలాగే రాజశేఖర రెడ్డి గారిని చూసాం, మళ్ళీ అపోజిషన్ నుంచి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని చూసాం, మళ్ళీ రేపు అలా ఇది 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 this chair is not permanent any field. ఇప్పుడు నా నాకు ఇష్టం అండి, నేను శ్వేతారెడ్డి గారు నాకు వైఎస్ జగన్ అంటే ఇష్టం. కాదండి మీరు వేరే వాళ్ళని ఇష్టపడిన అంటే మీ మీరు చెప్తే నేను ఎందుకంటా, నా నా హార్ట్లోంచి వచ్చింది. నాకు ఎందుకో రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగే నాలుగే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. అప్పుడు సాగర్ సొసైటీలో ఆయన మొత్తం ప్రెస్ వాళ్ళందరూ వెళ్ళి అందరూ బొకేలు గికేలు వేస్తుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అండి అక్కడి నుంచి ఎలా ఎలా చూసి ఇదో అబ్బాయి రా ఇలా గన్మెన్ నుండి ఆయన థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటారండి అంటే తెగనవ్వాడు ఆయన. ఏ industry thirty years industry? Cinema అండి, నేను సినిమాలు చూడను ఎక్కువ, కానీ ఇంతమంది నవ్వుతున్నారు నువ్వు వచ్చావంటే నిజంగా ఏదో ఉంది నీలో, దాన్ని డెవలప్ చేసుకో అన్నారు ఆయన. సో ఆయన చిరునవ్వు, ఆయన కమిట్మెంటు నాకు బాగా నచ్చింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు ఒక ఎన్టీ రామారావు గారు, ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. తెలుగుదనానికి, పంచగట్టుకి, సమస్యల మీద పోరాటానికి మడం తెప్పన యోధులు అంటే వాళ్ళిద్దరు. ఇప్పుడు ఇద్దరు ఉన్నారు ఈ జనరేషన్లో. One is Y S Jagan and Pawan Kalyan గారు. మడం తిప్పని యోధులు అంటే జనరేషన్ జనరేషన్కి ప్రకృతి అండి ఇది, సైక్లింగ్ తయారు చేస్తుంది. ఇప్పుడు ఇష్టం ఐపీఎల్ మ్యాచ్లు, ఇండియా టీము, అందరూ ఇండియా టీం ఆడతాం. తర్వాత ఇండియా టీంలో ఉన్న వాళ్ళందరినీ ఐపీఎల్ వేస్తారు. చెన్నై రైడర్స్, కలకత్తా రైడర్స్, ఇంకో చోట ఇంకో చోట అక్కడ ఆడతాం, మళ్ళీ వచ్చి మళ్ళీ ఇండియాలో చేరుతాం. భావ స్వాతంత్రం వ్యక్తీకరణ పరచుకోలేనప్పుడు అణిగిమణిగి ఎందుకు ఉండాలండి?
Most of the cases cinema industry, cinema backdrop నుంచి వచ్చిన వ్యక్తులు పొలిటికల్గా ఏదైనా ఒపీనియన్ అడిగినప్పుడు జర్నలిస్టులు కానీ టీవీ ఛానల్స్లో కానీ బ్యాలెన్స్డ్గా ఆన్సర్ చెప్తుంటారు.
అణిగిమణిగి.
ఫర్ ఎగ్జాంపుల్ జగన్ పవన్ కళ్యాణ్ గురించి టాపిక్ తీసుకున్నాం. అటు జగన్కి సపోర్ట్ చేయలేక ఇటు పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయలేక చాలా బ్యాలెన్స్డ్గా స్మార్ట్గా సమాధానాలు చెప్తుంటారు. ఈ ఈ ఈ సిచ్యుయేషన్ ఎందుకు వచ్చిందంట?
స్మార్ట్గా సమాధానం చెప్పాల్సిన అవసరం లేదండి. నీకు ఏదన్నా ఉంటే రెండు రెండు నాలుగేళ్ళ దూరాన్ని అసలు నచ్చదు. ఉంటే ఫ్రాంక్గా మాట్లాడు.
నువ్వేదో ఎవడికో భయపడి బతకవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఫస్ట్ చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు రెండు వేల తొమ్మిది I think Prajarajyam, ప్రజారాజ్యాన్ని భుజం మీద వేసుకుని మోసిన ఏకైక వ్యక్తి నాగబాబు గారు. నాగబాబు గారితో పాటు రూట్లో ఆయనతో పాటు నేను ట్రావెల్ అయ్యాం. దగ్గర దగ్గర ఆయన ఎక్కడైతే తిరిగారో గడప గడపకి తిరిగాడండి, గుమ్మం గుమ్మం తిరిగాడు ఆయన. అలాగా పనిచేస్తే ఆయనతో పాటు ప్రజారాజ్యంలో మేము పనిచేసాం. తర్వాత ఆ పరిస్థితులు వేరు. తర్వాత ఆయన కాంగ్రెస్లోకి వెళ్ళాక ఆ ప్రజారాజ్యంలో గెలిచిన వాళ్ళు ఉన్నారు, ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు కొంతమంది. They shifted to Y C P. ఈ పాయింట్ క్లియర్ క్లియర్గా ఉండండి. అప్పుడు మేము చాలా అనుబంధంగా ఉండేవాళ్ళం వాళ్ళతోటి. పొద్దున్న లేస్తే ఆ మండలాలకి ఈ మండలాలకి కొన్ని జిల్లాల్లో, అన్న నువ్వు వెళ్ళిపోతే ఎలాగా, నువ్వు మా నువ్వు నువ్వు ఉండాలి కదా మాతో పాటు, నువ్వు ఉంటే మాకేదో కొంచెం సరే.
మీరు బాగా యాక్టివ్ పార్టిసిపేట్ చేశారు కదా.
ఇప్పుడు మీ గురువుగారు ఉండి నువ్వు వేరే ఎగనెస్ట్గా చేస్తే ఓకే, మీ గురువుగారు వెళ్ళిపోయారు కదా, ఇంకా నువ్వు ఇటు ప్లీజ్ మాకోసం. నేనేంటంటే నా సర్వీస్ నేను చేస్తాను, నేను ఏది ఆశించను, నా సర్వీస్ నేను చేస్తాను. సో మీరందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తులు నేను. నా షూటింగ్ లేనప్పుడు నేను వస్తాను, షూటింగ్ ఉన్నప్పుడు కొన్ని రోజులు ఆపుకుంటాం, మీకోసం ప్రచారం చేస్తాను. అలాగా నేను
ఇప్పుడు ఓపెన్గా మీరు జగన్ సపోర్ట్ చేస్తున్నారు కదా, దీనికి సంబంధించి అపోజిషన్ పార్టీ నుంచి లేకపోతే ఇతర పార్టీల నుంచి ఏమైనా కామెంట్స్ రావడము, నెగిటివ్ కామెంట్స్ చేయడము,
ఇప్పుడు ఇప్పుడు నేను ఇంతకుముందే చెప్పాను మీకు, కామెంట్ పెట్టేవాడికి ఆడికి సంస్కారం లేదు.
జనరల్గా బయట public, not only in the social media,
మా ఎవరు మాట్లాడండి పబ్లిక్ public ఒకటి మంది.
me associates.
నన్ను ఆపారండి ఒక ఆయన ఎయిర్పోర్ట్లో విజయవాడలో, ఏ మీ సినిమా వాళ్ళకి రాజకీయాలు అవసరమయ్యా అన్నాడు. చెప్ప ఇదేంటి ఇలా మాట్లాడాడు, కూర్చున్నాం.
And of course T D P M L C Rajendra Prasad కూడా మాట్లాడారు కదా, సినిమా వాళ్ళు కులకడానికి తప్ప దేనికి పనికిరారని.
ఆయన ఆయనకి ఏం తెలుసండి, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు సినిమా హీరో నుంచి వచ్చి పార్టీ పెట్టిన తొమ్మిది నెలలకే రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యారు. రెండు వందల ముప్పై నాలుగు స్థానాలు అలాగే రెండు సార్లు తీసుకొచ్చాడు. అప్పుడు వీళ్ళందరూ ఎక్కడ ఉన్నారండి? వీళ్ళంతా ఈ కాదండి, ఏదో పక్కన వాళ్ళ మెప్పు కోసం మాట్లాడే మాటలు కాదు, ఏదో మాట్లాడేయటం.
అంటే రాజకీయాల్లో ఉన్న వ్యక్తులే సినిమా సినిమా వాళ్ళ గురించి ఇలా మాట్లాడినప్పుడు జనాలకు ఎటువంటి మెసేజ్ పోతుంది అనుకుంటున్నారు?
ఏం పోదండి, వీళ్ళంతా ఆయన పెట్టిన పార్టీ అది తెలుగుదేశం పార్టీ, దాంట్లో బతుకుతున్నారా మీరు అంతా. ఆయన గురించి మాట్లాడవలసిన అవసరం లేదు. ఆయన తీసుకొచ్చాడు ఎంజీ రామచంద్రన్, జయలలిత గారు. ఇప్పుడు సినిమా ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఏంటంటే సినిమా మీద ఉన్నారు కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యే అయ్యాక ఎక్కువ రోజులు నియోజకవర్గంలో ఉండకపోవటం, లేకపోతే అక్కడున్న ఓడిపోయిన వ్యక్తి ప్రతిరోజు మళ్ళా తిరిగి చూసారా మేము అప్పుడే మీరు అటేశారు మీరు ఇటేశారు అంటే నాకు ఏమనిపించిందంటే ఇప్పుడు సినిమా నుంచి ఒక ఎమ్మెల్యేగా కానీ ఎంపీగా కానీ గెలిస్తే ఎక్కువ సమయం ప్రజల మధ్యలోనే మనం గడిపితే ఆ సీట్ అలాగే ఉంటుందండి పర్మనెంట్గా. సంజయ్ సంజయ్ దత్ గారు ఆయన చనిపోయే వరకు ఆయన సీట్ ఆయనదే, ఎంపీ ముంబై. తర్వాత వాళ్ళ అమ్మాయి చేసింది. సో అలాగా నిబద్ధతగా ఉన్నవాళ్ళు ఉన్నారు కొంతమంది మన ఇండస్ట్రీలోనే.
అయితే సినిమా రాజకీయం అనేది కలిసి ప్రయాణం చేస్తుంటున్నాయి, మధ్యలో వీళ్ళని కనెక్ట్ చేస్తూ మీడియా కూడా, ఈ ముగ్గురు కూడా కలిసి ప్రయాణం చేస్తేనే అన్నీ బ్యాలెన్స్డ్గా ఉంటాయి. కానీ దుమ్మెత్తి పోస్ట్ కూడా ఎక్కువ చూస్తుంటాం మనము.
అది నాకు నచ్చదండి.
సినిమా రాజకీయం నుంచి రాజకీయ రంగం వచ్చిన వ్యక్తులతో ఆల్రెడీ రాజకీయంలో ఉన్న వ్యక్తులు దుమ్మెత్తి పోసుకోవడము, ఎగ్జాంపుల్ రోజా గారు కానివ్వండి, బాలకృష్ణ గారు కానివ్వండి, వీళ్ళందరూ వీళ్ళందరూ సినిమా రంగం నుంచి వచ్చి ఇతర ఇతర మీన్ రాజకీయంనే బేస్ చేసుకుని వచ్చిన వాళ్ళతో కాంట్రవర్షియల్ కామెంట్స్ చేసుకుంటూ ఉంటారు. ఈ ఎపిసోడ్ని ఎట్లా చూస్తారు మీరు?
అంటే రాజకీయ నాయకుడు అన్నవాడు గట్టిగా మాట్లాడాలండి. నువ్వు నువ్వు ఎదవంటే నువ్వు ఎదవ్వే అని మాట్లాడినవాడు, దుమ్ము తుడుచుకు పెట్టిపోయేవాడు, ఏదన్నా కూడా దులిపేసుకుని పోయేవాడు, కౌంటర్ కౌంటర్ మాట్లాడేవాడే రాజకీయ నాయకుడు. అలాంటి వాడే పాలిటిక్స్లో ఉండక అర్హుడు.
ఫార్ములా అంటారు ఇది.
ఫార్ములా అది కాదండి, అలాంటి వాడే ఉండే అవసరం లేదు. నేను ఏదో మితభాషగా ఉంటాను, వాడి కర్మాడిది, ఆ భగవంతుడు చూస్తాడంటే అది అది కుదరదండి, ఎక్కేస్తారు. ఇంకా నోరు ఉంటాడు.
చాలా సందర్భాల్లో మెగాస్టార్ చిరంజీవి గారు కానీ జయసుధ గారు కానీ చాలా సెన్సిటివ్, మేము రాజకీయాలంటే బురద లాంటివి, మేము ఇక్కడ ఉండలేమని పక్కకు తప్పుకున్న సందర్భాలు కూడా చూసాం మనము.
మే మే చూడండి, బురదని అనలేదండి వాళ్ళు, బురదని అనలేదు. మా మెగాస్టార్ చిరంజీవి గారు, జయసుధ గారు అన్నారేమో, మెగాస్టార్ చిరంజీవి గారు ఆత్మాభిమానం కలిగిన వ్యక్తి.
ఒక ఇంటర్వ్యూలో జయసుధ గారు చెప్పారన్నమాట.
టన్నులు కాదండి, కొన్ని వేల టన్నులు ఉంది ఆయన దగ్గర సెల్ఫ్ రెస్పెక్ట్, మితభాష. ఏ చిన్న ఏదన్నా వచ్చినా ఆయన తట్టుకోలేరు. అలాగా ఉన్న అన్నయ్యకి రాజకీయాలు పడవు. అలాగా ఇప్పుడు దులుపుకు పోయే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకి రాజకీయాలు పడతాయి. నువ్వు ఎదవంటే నువ్వు ఎదవా అని అన్నవాడే రాజకీయ నాయకుడు. ఎక్కడ ఉందండి నీతి నీతి నిజాయితీ?
ఇప్పుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా చాలా ఎమోషనల్ అండ్ సెన్సిటివ్ అండ్ స్పిరిచువల్గా ఆలోచిస్తారు.
ఆయన ఇప్పుడు ఎమోషనల్గా ఇప్పుడు పడరని వినరంటే పవన్ కళ్యాణ్ గారు ఏమీ వ్యక్తిగతంగా ఏదో అసభ్యంగా ఏం దూషించట్లేదండి.
ఆయన ఆయన కూడా ఒక మాట పడరని విన్నాను.
సమస్యను నేను ప్రశ్నిస్తా అంటున్నాడు.
నేను అంటుంది ఏంటంటే పొలిటికల్గా కౌంటర్స్ చేసేవాళ్ళు ఎక్కువ, టార్గెట్ చేసేవాళ్ళు ఎక్కువ, కార్నర్ చేసేవాళ్ళు ఎక్కువ కదా.
అలా ఉండం, అవును
ఆయన స్వభావానికి పాలిటిక్స్ సూట్ అవుతుంది అనుకుంటున్నారా?
అంతేనండి. ఎందుకు సూట్ కాదు? ఇప్పుడు సొసైటీలో ఒక ఒక వ్యక్తి ఒక సమస్య మీద తిరగబడుతున్నాడంటే ప్రజల దగ్గరికి వస్తారు. ఇప్పుడు ఎందుకంటే ఒక సమస్య మీద
మీ మీరు అన్నారు కదా పాలిటిక్స్లో ఉండాలంటే ఖచ్చితంగా అవతలోడు ఏమైనా దులుపుకోవాలని చెప్పి.
అవును అవును ఈ సూటబుల్ ఫర్ అంతే.
పీకే గారు చాలా స్పిరిచువల్ అని విన్నాను, సెన్సిబుల్ వ్యక్తి అని విన్నాను. వ్యక్తిగతంగా ఇలా దూషణలో దిగకూడదు అని అభిమానులకు కూడా సందేశాలు ఇచ్చారు కదా. అట్లాంటి వ్యక్తి ఎంతవరకు సక్సెస్ అవుతారు ఈ ఈ సర్కమ్స్టెన్సెస్లో అని నా ప్రశ్న.
వ్యక్తిగత దూషణల జోలికి ఆయన వెళ్ళడండి నాకు తెలిసి. నేను చూసాను, అన్ని మీటింగ్లు చూశాను నేను.
సమస్యల మీద మాట్లాడతాడు ఆయన. ఆ సమస్య ఎవడైతే నాశనం చేస్తున్నాడో వాడిని తిడతారు, అది తప్పులేదు అది రాజకీయాల్లో. ఇప్పుడు నాటే జోక్ అండి. ఇప్పుడు నూట ముప్పైవ రోజు పాదయాత్ర జరుగుతుంది, ఒక సమస్యల మీద అన్ని లక్షల మంది వస్తున్నారంటే ఊరికి ఎవడు రాడండి. ప్రజల్లో ఒక వ్యాక్యూమ్ క్రియేట్ అయింది. మా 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 సమస్యలను పరిష్కరించే నాయకుడు. నేను ఒకటే అండి అల్టిమేట్గా చెప్పేది, జనం మధ్యన ఉన్నవాడే నాయకుడు, ఏసీ రూమ్లో కూర్చున్నవాడు నాయకుడు కాదు.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈ యంగర్ బ్లడ్స్ రెండు కలుస్తాయి, జగన్ కానీ పీకే కానీ ఇద్దరు కలుస్తారు అన్న మాటలు కూడా వినిపిస్తున్నాయండి.
ఎప్పుడు
ఇది ఎంతవరకు వాస్తవం?
మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం ఈ రోజున ఎలా ఉందంటే యువ నాయకులకి పట్టం కట్టే పరిస్థితిలో ఉంది ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు నేను అన్నాను కదా, ఒకప్పుడు తెలుగు రాష్ట్రంలో రామారావు గారు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రులు, నెక్స్ట్ జనరేషన్కు ఇంకో ఇద్దరు వచ్చారండి. Let us wait and see what will happen in I think maybe or two thousand nineteen May or March there is a change in A P politics.
Right. ఇక పీకే గారి విషయానికి వస్తే ఫుల్ ఫోకస్డ్, అంటే ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం లేదు. ఒక కొన్ని సందర్భంలో ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు వచ్చి దానికి రియాక్షన్ చేసి మళ్ళీ పక్కకు తప్పుకుంటున్నారు. అట్లా కాకుండా పీకే నుంచి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసామని అభిమానులు కానీ ఆ పార్టీలో ఉన్న వాళ్ళు కానీ అనుకుంటున్నారు. ఎక్స్పెక్ట్ చేసినంతగా ఆయన స్టెప్స్ వేయట్లేదన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి.
వాళ్ళు అనుకుంటారండి, ఇప్పుడు ఒక పార్టీ అధ్యక్షుడిగా ఆయన ఎజెండా ఆయనకు ఉంటుంది, ఆయన ఏం చేయాలనేది ఆయన మైండ్లో ఉంటుంది, ఆ కార్యవర్గం చూసుకుంటారు. ఇప్పుడు జనాలు ఏముందంటే ఆహా అంటే ఓహో అంటారు, అన్నీ ఉంటాయి. ఆయన బరిలో తిరిగారు, దిగి దిగాక ఆయన ఏం చేయాలనేది ఒక పార్టీ అధ్యక్షుడు దాన్ని ముందుకు తీసుకెళ్ళాలని ఆ నిర్ణయాత్మకంగా ఉన్న డెసిషన్లన్నీ వాళ్ళు ఆల్రెడీ రెడీగా పెట్టుకుని ఉంటారు. అన్నీ ఒక పార్టీ నడుపుతున్నప్పుడు అన్నీ ఉంటాయి. ఇప్పుడు అలాగే నా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఫస్ట్ నుంచి ఎందుకు ట్రావెల్ అవుతున్నారు, రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి. సో నేను చెప్పిన ఇన్సిడెంట్స్, సో రెండు వేల పద్నాలుగు నుంచి మేము రెండు వేల పద్నాలుగు క్యాంపెయిన్ వైసీపీ క్యాంపెయిన్ చేసాం. రెండు వేల పంతొమ్మిది కష్టపడతామండి మనం కూడా. ఓ మంచి మంచి నాయకుడు రావాలి, మంచి ఇది రావాలి, ఏదైనా ఏమంటే ఒకటే అండి, ప్రతిదీ ఏజ్ ఉన్న ఇతను రాజకీయాల్లో బ్రహ్మాండంగా ఉన్నాడు, ఇతను కొత్తగా వచ్చాడు, దీనికి దానికి సంబంధం లేదండి. ఇప్పుడు అసలు సమస్యే లేదు, అసలు దీనికి దానికి సంబంధమే లేదు, సంబంధం లేదండి.
అనుభవానికి ఏజ్కి సంబంధం లేదు.
అంటే ప్రజలు ఎప్పుడు ఎవరికి పట్టం కడతారు ఏంటి అనేది
చాలా సందర్భాల్లో చెప్తారు కదా, ఇప్పుడు చంద్రబాబుతో ఢీ కొడుతున్నాడు, చంద్రబాబు వైఎస్ఆర్ జోడి వాళ్ళిద్దరికీ కాంపిటీషన్ ఉండేది, బట్ ఈయన వయసులో చిన్న, ఈ ఆయన అనుభవం ఎక్కువ, ఈయన అనుభవం ముందు ఈ వయసు సరితూగుదని చెప్పి కామెంట్స్ చేస్తుంటారు కదా.
అయ్యే అంటే ఇప్పుడు ఆ జోడీలు
వయసు వర్సెస్ అనుభవం ఏం చెప్తారు?
చా చిన్న చా చిన్న ఏజ్ అండి ఎన్టీఆర్ ఒకే భుజం మీద వేసుకుని మూడు క్యారెక్టర్లు చేసి super duper hit hundred crore hundred crores క్లబ్లో సినిమా.
లవకుశ.
యా
మరి ఆయన ఇండస్ట్రీలో ఆయన మరి అలా చూస్తే యువ హీరో, మరి పెద్ద పెద్ద వాళ్ళని కొండల్ని బీట్అవుట్ చేసి భుజం మీద వేసుకుని వచ్చాడు ఆయన సినిమాని. దానికి దానికి అసలు కాదండి అది. ఢీ కొడుతున్నారు కొండలు అవన్నీ మామూలుగా మాట్లాడుకున్న పదాలకు బాగుంటాయి, పేపర్లు వేసుకోవటానికి బాగుంటాయి.
రైట్. ఇప్పుడు జగన్ సంబంధించి చాలా సందర్భాల్లో అలిగేషన్స్ కూడా వచ్చాయి, మోనార్క్ ఎవరి మాట వినరు, ఆయన తీసుకున్న డెసిషనే ఫైనల్, ఫ్యూచర్ విజన్ దృష్టిలో పెట్టుకుని కొంతమంది సీనియర్స్ అడ్వైజ్ వచ్చినా కూడా లెక్క చేయరని చెప్పి. జగన్ని మీరు దగ్గరగా చూసిన వ్యక్తిగా ఆయన ఎలాంటి వ్యక్తి?
జగన్ గోల్డ్ అండి. ఇవన్నీ ఏంటంటే ఏమంటారు దాన్ని, ఒక అధ్యక్షుడు మీరు వచ్చారు, దండం లేసి మీకు దండం పెట్టేసి కూర్చోండి అమ్మ కూర్చోండి, నా సీట్లో కూర్చోండి అని చెప్పడుగా, ఇక్కడ కూర్చోండి అమ్మ అని చెప్పరు. మాకు రాగానే మాకు చైర్ ఇవ్వలేదు, మాకు చైర్ ఇవ్వలేదు. అప్పుడు కవిత గారు తెలుగుదేశంలో ఉన్నారు కదా, తెలుగు ఇప్పుడు బీజేపీలోకి వెళ్ళారు.
ఏడ్చారు. అవును.
మహానాడు జరుగుతుంది, మా మేనమామ వాళ్ళు వెళ్ళారు. మా జనరల్గా ఊర్లో పల్లెటూర్లో ఎలా ఉంటాయంటే, నాకు వేదిక మీద అవకాశం ఇవ్వలేదు, అందుకే నేను పార్టీ వదిలి వెళ్ళిపోతున్నాను, నాకు సముచిత న్యాయం జరగలేదని. మా వాళ్ళు అందరూ ఏమన్నారంటే, అదేంటి బాబా ఇంకో చైర్ ఎగస్ట్రా పోయేది కదా పైన కూర్చున్నది కదా అని అన్నారు. జనరల్ పబ్లిక్ ఒపీనియన్ వేరండి. సినిమా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దీని మీద ఉంటే సినిమా వాళ్ళని చూడటానికి జనం బ్రహ్మాండంగా వస్తారు. బట్ ఓటింగ్ వచ్చేటప్పటికి తేడా వేరే ఉంటుంది.
ఇప్పుడు ఇంకా పబ్లిక్ కలెక్షన్, పబ్లిక్ గ్యాదరింగ్, ఇప్పుడు పాదయాత్ర చేస్తున్నప్పుడు కానీ లేకపోతే బస్ యాత్ర చేస్తున్నప్పుడు కానీ, ఇప్పుడు పీకే గారు ఏం చేసినా కూడా అంతే రేంజ్లో మనం పబ్లిక్ చూస్తాం, జగన్ పాదయాత్ర చేసినా కూడా అంతే రేంజ్లో పబ్లిక్ చూస్తాం. ఈవెన్ రివ్యూస్ కూడా అట్లా రాస్తారు, ఈరోజు ఇసుకేస్తే రాళ్ళంత జనం అని. అందరికీ రాళ్ళంత జనం వస్తూ ఉంటారు. దాన్ని బట్టి పొలిటికల్ ఫ్యూచర్ని ఎలా అనలైజ్ చేస్తారంటారు?
పొలిటికల్ ఫ్యూచర్ని అనలైజ్ చేయడానికి రెండు వేల పంతొమ్మిది డిసైడ్ చేస్తుందండి. సినిమా రిలీజ్ అయినంత వరకు. రిలీజ్ అయిపోయాక ఎవరికి ఏమొచ్చినా బాబు నీకు ఇన్ని వచ్చినా కూర్చోమ్మా, నీకు ఇన్ని వచ్చినా కూర్చోమ్మా అంతే.
రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా చాలా మటుకు వైసీపీ గురించి ఎక్స్పెక్ట్ చేశారు, కానీ సీన్ రివర్స్ అయింది.
ఒకటే అంటే ఒకటే అక్కడ అక్కడ మీకు రెండు వేల పద్నాలుగులో రాకపోవటానికి కారణం ఏంటంటే పెద్ద డిఫరెన్స్ ఆఫ్ ఓట్స్ ఏం కాదండి అవి. ఒక చోట డెబ్బై ఓట్లు, ఒక చోట ఎనభై ఓట్లు, పర్సంటేజ్ ఆఫ్ ఓట్ వచ్చేసి there is a two percent కన్నా తక్కువే, వన్ పాయింట్.
చరిష్మా, అనుభవం, మాట్లాడగలిగే సత్తా, ఎన్ని పొలిటికల్ క్వాలిటీస్ ఉన్నప్పటికీ కూడా, పొలిటికల్ ఫీచర్స్ ఉన్నప్పటికీ కూడా విన్న వీటన్నిటిని నిర్దేశించేది డబ్బు, శాసించేది డబ్బు. డబ్బు is final for election winning అని
అది అది ఉంది ఇప్పుడు వరకు. ఈసారి జనం ఎలా ఉన్నారంటే, మీరు ఇవ్వండి శ్వేతారెడ్డి గారు, మీరు ఇవ్వండి ఒక లక్ష తీసుకుని పక్కన పెట్టి అలాగే ఎవరికి కావాలో అలాగే వేస్తారండి సార్.
డబ్బులు తీసుకుని కూడా
చెప్పుతోటి కొడతారండి డబ్బులు ఇచ్చిన వాళ్ళని సార్. అంటే నేను అనేది ఏంటంటే డబ్బులు తీసుకుని జేబులో పెట్టుకుని ఓటు మటుకు వాళ్ళు ఎవరికి కావాలో వాళ్ళకి వేస్తారు.
వాళ్ళకి కావాల్సిన
డబ్బులు తీసుకునే రాజకీయం ఉన్నంత కాలం జనాల్లో ఒకటి వచ్చింది, నువ్వు డబ్బులు తీసుకుని ఓటేసావు కాబట్టి నా గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. అది వస్తుందండి, మార్పు వస్తుంది రాజకీయాల్లో. ఎప్పుడు నేనే ఇది కాదు, మరీ దారుణంగా.
అంటే లాస్ట్ టైం వైసీపీ ఓడిపోవడానికి టీడీపీ పెట్టినంత డబ్బు వైసీపీ పెట్టలేదన్న ఆరోపణలు ఉన్నాయి గట్టిగా.
ఇప్పుడు వన్ పాయింట్ ఎయిట్ అండి, మీరు ఎంతమంది? ఒక్కడు బీజేపీ, టీడీపీ, పవన్ కళ్యాణ్ గారు ఎంతమంది ఉన్నారు వెనకాల? ఒక్కడేగా ఉంది. ఒక్కడు అలా ఢీ కొట్టడం అనేది మామూలు విషయం కాదు కదా. Percentage two percentage two percentage one point eight అంత ఉంది అది. సో ఆ రేషియో పెద్ద ఉండదండి. ఇప్పుడు ఆ త్రిపుర ఎలక్షన్ జరిగింది, ఫోర్ థౌజండ్ ఓట్సే మధ్యలో డిఫరెన్స్ వాళ్ళకి. ఒకళ్ళకేమో అన్ని అధికార పార్టీకి ముప్పై చిల్లర వచ్చినాయి, వీళ్ళకి పంతొమ్మిది వచ్చినాయి. అది క్రైటీరియా కాదండి అది. ఏదైనా సరే ఎప్పుడైనా సరే నిబద్ధత, విశ్వసనీయత కావాలండి రాజకీయాల్లో. అది అది అక్కడ ఉంది.
ఇప్పుడు ఎలక్షన్ ఎజెండాలో మద్యపాన నిషేధం అంటున్నారు వైసీపీ జగన్ గారు. దీని గురించి బీహార్ నితీష్ కుమార్ ఆల్రెడీ మద్యపాన నిషేధం స్టార్ట్ చేస్తే క్రైమ్ రేట్ మద్యపాన నిషేధం ఎప్పుడు స్టార్ట్ చేసామో ఇరవై నాలుగు పర్సెంట్ పెరిగింది అని చెప్పి అక్కడ నితీష్కి ఆపోజిట్గా కామెంట్స్ వస్తున్నాయి. అంతకుముందు నిషేధం లేనప్పుడే జీరో పాయింట్ ఒకటి నాలుగు పర్సెంట్ ఉండేది, ఇప్పుడు ఇరవై నాలుగు పర్సెంటేజ్కి వెళ్ళిపోయిందని చెప్పి మద్యపాన నిషేధం అనేది అది ప్రాక్టికల్గా సాధ్యం కాదు అన్న విషయాన్ని రోషే కూడా చాలా సందర్భాల్లో మన ఎక్స్సీఎం చెప్పారు.
వాళ్ళు అన్నారండి, దశల వారీగా నిర్మూలిస్తా అన్నాడు ఆయన.
దీన్ని ఎలక్షన్ ఎజెండాగా జగన్ ఎలా పెట్టుకుంటారనేది ప్రశ్న.
దశల వారీగా దశల వారీగా చాలామంది మహిళలు వాడు సంపాదించేది ఐదు వందలైనా నాలుగు వందలైనా వాడు ఫుల్గా తాగి వంద రూపాయలు ఇంటికి పట్టుకొస్తే ఇంట్లో ఉన్న పిల్లలు ఎలాగా ఇది చేయాలి? బెల్ట్ షాపులు రూరల్లో, విలేజెస్లో వాడు పని చేయటం, ఆ డబ్బులు తీసుకెళ్ళి వైన్ షాపులకే పోస్తున్నాడు. సో ఈ దశల వారీగా ఇవన్నీ అలా ఇంప్లిమెంట్ చేద్దామని, అది ఎప్పుడైనా మహిళలు దాన్ని సగౌరవంగా ఆహ్వానిస్తారు.